అందరికీ కూడా, మీ అందరికీ కూడా లైవ్ సెషన్ కంప్లీట్ చేయడానికి, లైవ్ సెషన్లో మీ అందరికీ నేర్పించడానికి ఈ వ్యాపారంలో అందరూ కూడా వచ్చి ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అయితే తరతరాలుగా సాంప్రదాయబద్ధంగా చేస్తున్నప్పటికీ వారికంటూ ఒక సర్టిఫికేషన్ ఇవ్వాలి, వారికంటూ ఒక శిక్షణ ఇవ్వాలి.
मतलब इम्प्लीमेंट कर चुके हैं। और हमारे होटल्स के अंदर क्या है सर, बिजनेस है क्या, होटल का कारोबार, जब कस्टमर आता है तो वो पैसे दे के खाता आके, वो बीमार होने के लिए हमारी होटलों को नहीं आता। नहीं, एक अच्छा खाना खाना और अच्छा मजे का खाना, कुछ चीजें हमको ऐसी चीजें मालूम हुई थी। और सबसे बड़ी चीज क्या है, ये తాండూరు में पहली बार हुआ है। ये जो भी चीज की मीटिंग हुई और चीजें जब क्लियरिटी के साथ जो बताया गया, ये पहली बार हुआ था। और मैडम का एक्सप्लेनेशन तो
విడిచిపెట్టి మళ్ళీ ఒక ఆటో తీసుకుని వస్తే వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళిపోయి అట్లా వస్తూ ఉంటారు. పానీపూరి బండి దగ్గర పోయి ఆ పానీపూరి తింటూ అక్కడ ఉన్న ఆనియన్స్ కూడా తిన్నారు. సో కొన్ని సంవత్సరాలతో ఇద్దరు పిల్లలు పెద్దగా అయిపోయారు. వాళ్ళ బ్లడ్ టెస్ట్ ఒకరోజు ఫీవర్ వస్తే ఇద్దరికి ఫీవర్ వచ్చింది చూస్తే ఎయిడ్స్ వచ్చింది ఆ పిల్లలు. డాక్టర్స్ ఇద్దరు పేరెంట్స్, ఇద్దరు పిల్లలకు ఎయిడ్స్ వచ్చింది. ఎట్లా వచ్చిందంటే ఈ పానీపూరి బండోడు ఆ ఉల్లిగడ్డ కట్ చేసి మన బ్లడ్ అలా పోయింది. So be careful. హోటల్స్లో మీరు ఎవరు పెట్టుకుంటున్నారో servants, what they are doing, where from where they are coming, so you should observe. So ఇది మన పిల్లలకు చాలా ఎఫెక్ట్ పడుతుంది. మన పిల్లలు కూడా పానీపూరి అంటావా, లేకపోతే బర్గర్స్ అంటావా, వేరే ఏదైనా కూడా తినడానికి ఇది ఉంటారు. Be careful. చాలా జాగ్రత్తగా మన సొసైటీలో మనం మరి పిల్లల్ని మెయింటైన్ చేసుకుంటూ పని వాళ్ళని కూడా చక్కగా మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలని నేను మనవి చేసుకుంటున్నాం. మరొకసారి మన ఫుడ్ చక్కగా మీరు మెయింటైన్ చేసుకోవాలా, ఎప్పటికప్పుడే తాజా అట్లానే మీతో మనం చేసుకుంటున్నాం. మేమేం చేస్తామంటే ఓన్లీ ప్రేయర్ చేస్తాం మీ అందరి కొరకు. So thank you very much for this time.
అధికారులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తె- తెలియజేసుకుంటూ మీకు అందరికీ ఒక వృత్తిపరంగా ఫుడ్కు సంబంధించిన వ్యాపారస్తులను మాత్రం ఇక్కడ ట్రైనింగ్ పిలవడం జరిగింది. ఈ ఈ ట్రైనింగ్ లో భాగంగా ప్రతి ఒక్కరు ఫుడ్ ఎట్లా చే- తయారు చేస్తున్నాము, ఎంత సేఫ్టీగా తయారు చేయాలి, విక్రయించే విధానం ఎట్లా అనేది ఇవాళ నాకు తెలిసి పూర్తి డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటారు. మీరందరూ కూడా భవిష్యత్తులో మీకు ఫుడ్ సంబంధించిన సాధ్యమైనంత వరకు సేఫ్టీ ఎక్విప్మెంట్స్ లో సేఫ్టీగా ఒక రకంగా ఫుడ్ పైన ఆధారపడిన బిజినెస్లే చాలా ఉంటాయి. ఏ బిజినెస్ తీసుకున్నా ఫుడ్ రిలేటెడ్ బిజినెస్లే ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా మీ చేతుల్లోనే పట్టణం సంబంధించిన కానీ వివిధ పల్లెల నుంచి వచ్చిన మన పట్టణానికి వచ్చిన వాళ్ళకు సరైన ఫుడ్ విషయంలో సరిగ్గా అవగాహనతో ఫుడ్ను అందిస్తారని చెప్పి ఆశిస్తూ ఈరోజు ఈ ఏర్పాటు చేసిన ప్రతి అంశాన్ని ప్రతి అంశాన్ని డీటెయిల్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేవారు. అందులో గమనిస్తూ ప్రతి ఒక్కటి సేఫ్టీగా ప్రజలకు అందించడమే మీ బాధ్యతగా ఫీల్ అయ్యి అందిస్తారని చెప్పి ఆశిస్తున్నాము. కాబట్టి ఈ food safety and అనేది ఫుడ్ సేఫ్టీ ఆఫ్ ఇండియా వాళ్ళు ఈ వీళ్ళకి ట్రైనింగ్ పార్ట్నర్ గా తీసుకొని ట్రైనింగ్ ఇవ్వడానికి పంపించారు. మేము మేము ఇంతకుముందు డౌట్ వచ్చి వాళ్ళ నుంచి అన్ని సర్టిఫికేట్స్ కూడా వెరిఫై చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళు ట్రైనింగ్ ఇవ్వడానికి ట్రైనింగ్ పార్ట్నర్ గా అపాయింట్ చేసుకున్నారు. కాబట్టి పట్టణంలో ఫుడ్ సేఫ్టీ పైన ఫ్యూచర్ లో కూడా మళ్ళీ తనిఖీలు చేయడానికి కానీ సరైన అధికారాలు ఇవ్వడానికి కానీ మళ్ళీ ఒక మున్సిపల్ లెవెల్ ఒక మీటింగ్ పెట్టేసి మళ్ళీ సరైన సర్టిఫికేట్స్ ఇస్తాము. కానీ ఈ సర్టిఫికేట్ తో పాటు కంపల్సరీ ఫుడ్ సేఫ్టీ సర్టిఫికేట్ కానీ మున్సిపల్ ట్రేడ్ లైసెన్స్ కానీ కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. ఇది అందరికీ కూడా వ్యాపారస్తులు అందరూ గమనించి ఈ ఫుడ్ సేఫ్టీ విషయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకొని సరైన ఫుడ్, సరైన ఆహారాన్ని ప్రజలకు అందిస్తారని ఆశిస్తూ, ఇప్పటికే చాలా లేట్ అయింది, మీరందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి తొందరగా ఈ కార్యక్రమాన్ని ముగించడానికి ప్రయత్నిస్తాం. Thank you.
Food safety training and certificate కార్యక్రమానికి ఇక్కడ ఆహ్వానించినందుకు ముఖ్యంగా ఇక్కడ విచ్చేసినటువంటి ట్రైనర్స్కి, అలాగే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న నిర్వాహకులకి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి ఫుడ్స్ హోటల్స్ మేనేజ్మెంట్, అలాగే అసోసియేషన్ పెద్దలందరికీ, వాళ్ళ ప్రెసిడెంట్లకి, సెక్రటరీలకి, అలాగే కమిషనర్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి టిఎస్ జనార్దన్ రెడ్డి గారికి, మన తాండూరు సోదరులకి, ఫుడ్ హోటల్స్, స్వీట్ హౌస్లు ఇలాంటివి మెయింటైన్ చేస్తున్నటువంటి సోదరులకి, ప్రెస్ అండ్ మీడియా మిత్రులందరూ కూడా, అలాగే సునీత గారికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎస్పెషల్గా ఈ కార్యక్రమం అనేది చాలా రోజుల నుంచి సునీత చెప్తూనే ఉంది. కానీ మేము ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఏంటి అని తెలుసుకోవడానికే మేము ఇన్ని రోజుల నుంచి అవాయిడ్ చేశాము. ఎందుకంటే ఇది ఏంటి, ఇది దీంతో ఏమవుతుంది అనేది కొంచెం క్లారిటీగా ఉండాలి. ఎందుకంటే మేము ఏది చెప్పినా నలుగురు దాన్ని నమ్ముతారు కాబట్టి ఏదున్నా ఖచ్చితంగా ఉండాలనే ఉద్దేశంతో మేము కూడా ఆగాము ఇన్ని రోజులు. కాకపోతే ఏది ఏమైనప్పటికీ ఇది ఒక ఫుడ్ ట్రైనింగ్ మీకు ఇక్కడ అందరికీ ఇవ్వడం జరిగింటుంది. ట్రైనింగ్ ఇవ్వడం ఏంది, అలాగే ఎట్లా మెయింటైన్ చేయాలి ఫుడ్స్ మనం ప్రజలకి మనల్ని, అంటే తాండూరులో చాలా పాపులేషన్ రూరల్ సరౌండింగ్ నుంచి వస్తున్న వాళ్ళందరూ కూడా తాండూరులో వచ్చి ఇక్కడ మార్కెటింగ్ కానీ అన్ని వ్యాపారస్తులు కానీ ప్రతిదీ ఇక్కడ తాండూరులోనే పెద్దది కాబట్టి షాపింగ్ పర్పస్ కానీ ఏది వచ్చినా ఫుడ్ మాత్రం ఇక్కడే తినేసి వెళ్తారు. మనం వాళ్ళకి అందించే ఫుడ్ ఏంటంటే నీట్గా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నీట్నెస్తో మెయింటైన్ చేయాలి. అలాగే మనం చేసే ఆయిల్స్ కానీ ఫుడ్ ఐటమ్స్ కానీ ఎలాంటివి కూడా కల్తీ ఉండకూడదు. ఎందుకంటే మనం ఇదేదో బిజినెస్ చేస్తున్నామని చెప్పి ఏదో తక్కువ రేట్ నుంచి వచ్చే ఆయిల్స్ కానీ ఫుడ్ ఐటమ్స్ కానీ తక్కువ ధరకు వచ్చేటి వాడి రేపు ప్రజల ప్రాణాలకి అపాయంగా ప్రాణాపాయ స్థితి తీసుకురావద్దు. ఎందుకంటే మనం ఒకరికి భోజనం పెడుతున్నామంటే మనకి వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళు తృప్తి పడాలి, ప్లస్ వాళ్ళు కూడా హెల్తీ ఉండి మరొకసారి మన దగ్గరికి ఎక్కడ పోయినా కానీ అదే హోటల్లో బాగుంటుందనే ఉద్దేశంతో మన దగ్గరికి రావాలి. అలాగే మేమేమంటున్నామంటే ప్లస్ వీళ్ళు ఇక్కడ ఇచ్చినటువంటి ట్రైనింగ్తో పాటు వీళ్ళు ఏదో ట్రైనింగ్ ఇచ్చే సర్టిఫికేట్ కూడా ఇస్తామని అంటున్నారు. అయితే సర్టిఫికేట్ వచ్చింది కదా, మేము మళ్ళీ ఏ కల్తీ చేసినా మాకు ఈ సర్టిఫికేట్ ఉంది, మేము ఇది చూపిస్తే అయిపోతుంది, మా బిజినెస్ మేము ఎలా అయినా చేసుకోవచ్చు అంటే మాత్రం చాలా తప్పు. ఈ సర్టిఫికేట్ని కూడా పిలిచిన సునీత కూడా తిడుతుంది. ఎందుకంటే తను ఇచ్చేది ఇచ్చేసి మేము ఇది చూపించుకొని తర్వాత మా ట్రైనింగ్ అయిపోయింది, సర్టిఫికేట్ వచ్చింది, మేము ఎలాంటి బిజినెస్ అయినా చేసుకోవచ్చు అంటే చాలా తప్పు. మనం ఏది ఉన్నా నీట్నెస్తోని మెయింటైన్ క్వాలిటీ ఫుడ్ మనం ప్రజలకు అందిద్దాం. అలాగే దీనితో పాటు మన మున్సిపల్కి ఇచ్చే ట్రేడ్ లైసెన్స్ కానీ మధ్యలో ఇప్పుడు సునీతనే రాదు, మా మున్సిపల్ వాళ్ళు కూడా రెగ్యులర్గా వచ్చి ఫుడ్ సేఫ్టీ అనేది, ఫుడ్ ఎట్లా మెయింటైన్ చేస్తుంది అనేది ఖచ్చితంగా మా వాళ్ళు కూడా చెకింగ్కి వస్తారు. ఏది ఉన్నా మనం అందరం కలిసి అందరి హెల్త్ బాగుండాలనే ఉద్దేశంతోనే, ఎందుకంటే కొంచెం నిన్న మిగిలిపోయినాయి ఈరోజు మళ్ళీ అవన్నీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి మళ్ళీ సర్వ్ చేయడం ఇట్లాంటివి నాకు తెలిసి మన దగ్గర చెయ్యరు, కానీ చెయ్యొద్దు అని కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మళ్ళీ ట్రేడ్ లైసెన్స్ ఖచ్చితంగా ఎవ్వరికి లేకపోయినా ట్రేడ్ లైసెన్స్ ఖచ్చితంగా తీసుకోండి. తాండూరులో ఉన్నటువంటి ఫుడ్ సేఫ్టీ కార్డుతో పాటు ఖచ్చితంగా ట్రేడ్ లైసెన్స్ కావాలి. ఎవ్వరు ట్రేడ్ లైసెన్స్ తీసుకోకపోతే మా వాళ్ళకి వచ్చిన నామిన ఎవ్వరికి మున్సిపల్ నుంచి వచ్చింది కదా అని చెప్పేసి వితౌట్ రసీప్తోని మీరు ఎవరికి అమౌంట్ ఇవ్వద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అది తెలుసుకోండి. మున్సిపల్ వాళ్ళు వచ్చిందని చెప్పేసి మీరు అమౌంట్ ఇస్తారు, మళ్ళీ మీకు రసీదు ఇవ్వకుండా పోతున్నారు. మీరు అట్లాంటివి చేయకండి. ఏది ఉన్నా అయితే మీరు ఆన్లైన్లో ఉంది, ఆన్లైన్లో కట్టుకోండి, లేదంటే విత్ రిసిప్ట్ మీకు ఇస్తేనే మీరు అమౌంట్ ఇవ్వండి. అట్లా ఎవరికి డబ్బులు ఇచ్చి మీరు మోసపోవద్దని కూడా మా వ్యాపారస్తులందరూ కూడా తెలియజేస్తున్నాను. అలాగే ఖచ్చితంగా మన క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ఇంకేమైనా సమస్య కానీ మీకు ఇంకేమైనా క్లారిటీ ఉండాలి తెలవాలంటే కూడా ఇక్కడ ట్రైనర్స్ ఉన్నారు, వాళ్ళందరూ మీకు ట్రైనింగ్ ఇస్తారు. కానీ ఖచ్చితంగా వీటన్నిటిని మెయింటైన్ చేయాలని చెప్పేసి మరొకసారి అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.